భారీ వర్షం కారణంగా వరదలో యువత రిస్క్ చేసి నలుగురిని కాపాడిన ఘటన ముషీరాబాద్లోని రామ్నగర్లో జరిగింది. కార్ డోర్లు ఎంతకీ ఓపెన్ కాకపోవడంతో నలుగురు ప్రయాణికులు అందులోనే ఉండిపోయారు. దీంతో స్థానిక యువకుడు ప్రణీత్ యాదవ్, అతడి స్నేహితులు రిస్క్ చేసి కారును గోడ పక్కకు తీసుకొచ్చి అద్దాలు పగలగొట్టి అందులో ఉన్న వారిని బయటకు తీసుకొచ్చి కాపాడారు.
ఒక్కడు వెళ్ళిండు, ఇంకోటి వెళ్ళాలా?
అందరు ఉన్నారు.
అందరూ వెళ్ళిరా? కొట్టుకపోతారు, పోయి కాపాడండి. అది పానం,
ఆగు.
దాని పని అయిపోయింది. ఒక్కడు వెళ్ళిండు, ఇంకోటి వెళ్ళాలా?
అందరు ఉన్నారు.
అందరూ వెళ్ళిరా?